మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా ఈరోజు కల్వకుర్తి కోర్టులో జడ్జి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని ఆ, చ- చట్టాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు చట్టాల గురించి చాలా వరకు గ్రామీణ ప్రాంతంలో అవగాహన లేక చాలా వరకు మహిళలు కావచ్చు, ఆ, చిన్నపిల్లలు కావచ్చు, టీనేజ్లో కావచ్చు, అలాంటి వాళ్ళ కోసం అవగాహన కోసం మీరు ఏం చేస్తున్నారంటే?
మేము అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాము. అదే state honourable state legal services authority, district legal services authority వాళ్ళ ఆదేశాల మేరకు కూడా పల్లెటూరులో ప్రతి ఒక్కరికి కూడా చట్టాల పట్ల అవగాహన, అదే పోలీస్ స్టేషన్స్ అంటే ఏంటి, కోర్ట్ అంటే ఏంటి, అక్కడ ఏమేమి నేరాలు చేస్తే అక్కడికి రావడానికి ఇది ఉంటుంది, దాన్ని రాకుండా ఎలా నియంత్రించుకోవాలనే దానికోసం ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా మేము అవగాహన స్కూల్ లెవెల్లో ఉన్న పిల్లల నుంచి కూడాను పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం. పీరియాడికల్లీ కూడా నిర్వహిస్తున్నాం మేము.
ఇప్పటివరకు మహిళలు చాలా వరకు భార్యాభర్తలు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత కూడా గొడ గొడవల వల్ల విడాకులు తీసుకునే ప్రయత్నంలో ఇక్కడ కుటుంబం అంటే పిల్లలని రోడ్డు అంటే కొంచెం వాళ్ళ అనాథలను చేసే ప్రయత్నంలో మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని కలిపే ప్రయత్నం చేస్తారా? అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఉన్న ఆ, చట్టంలో ఏ ఎట్లా ఏంటి మేడం, దాని గురించి కొంచెం క్లుప్తంగా చెప్పండి.
మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా విడాకుల కేసులు అనేటివి మన దగ్గరకు వస్తున్నాయి. ఏదో విడాకులు వేశారు కదా అని చెప్పి మనం విడాకులు గ్రాంట్ చేయకూడదు. ఎందుకంటే విడాకుల కేసుల కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరు వస్తే పర్వాలేదు, పిల్లలు కూడా ఉంటున్నారు. సో పిల్లలు భవిష్యత్తు మనం ఊహించుకోవాలి. అసలు ఏమవుతుంది, వీళ్ళిద్దరికి విడాకులు అయితే ఒకరు సింగిల్ పేరెంట్ అయిపోతారు. సింగిల్ పేరెంట్తో పిల్లలు పెంచడం చాలా కష్టం. స్కూల్లో ప్రతి దగ్గర కూడాను సింగిల్ పేరెంట్ అంటే కనుక ఒక రకమైన ఆత్మన్యూనత భావం ఉంటుంది పిల్లల్లో. వాళ్ళు రేపొద్దున ఫ్యూచర్లో కూడాను అది మనసులో పెట్టుకొని వాళ్ళు ఇంకో రకంగా తయారవుతారు. అందుకని చెప్పి మ్యాక్సిమం మేము అలాంటి వాళ్ళు వస్తే కనుక కౌన్సిలింగ్ ఇచ్చి ఆ జంటల్ని కలపడానికే ట్రై చేస్తాం. అది జ- జరగని పక్షంలో ఇంకా ఏ రకంగా కూడా వాళ్ళు ఇంకా కలిపి కలిసి ఉండే అవకాశం లేదు అనుకున్నప్పుడు మాత్రమే మనం విడాకులు జారీ చేయడం జరుగుతుంది. అది కూడా ఇమ్మీడియట్గా జారీ చేయకుండా కొద్ది రోజులు టైం ఇచ్చి చూస్తాము. చాలా వరకు సెటిల్ అవుతారు, వస్తారు, సెటిల్ చేసుకుంటారు, మేడం మేము కలిసి ఉందాం అనుకుంటున్నామని. మన దగ్గర చాలా కేసెస్ కూడా మేము కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని కలుపుతున్నాము. ఇంకా కాని పక్షంలో ఇంకా వాళ్ళు ఏదైనా లైఫ్ థ్రెట్ ఉంది మేడం, మేము ఉండలేకపోతున్నాం, వేరే లైఫ్ చూసుకుంటున్నామంటే, ముఖ్యంగా పిల్లలు లేని దంపతులకైతే కనుక ఓకే మీరు ఎట్లా ఉంటే అట్లా వెళ్ళండి అంటాం. కానీ పిల్లలు ఉండే దంపతులకైతే కనుక డెఫినెట్లీ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని కలపడానికే మేము ట్రై చేస్తామండి.
ఇప్పటివరకు మీరు ఏదైతే కౌన్సిలింగ్ ద్వారా ఇప్పటివరకు వాళ్ళు సెట్ అయిన కుటుంబాలు ఏమైనా మీ దృష్టికి వచ్చాయా? వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అంటే భవిష్యత్తులో ఇలాంటి మ- మళ్ళీ అంటే విడాకులు తీసుకునే ప్రయత్నం అంటే విలా విలా విడాకులు తీసుకునే ఆలోచన రాకుండా చేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా మేడం?
చాలా వరకు చేసామండి. ఆన్ యావరేజ్గా మంత్లీ వన్ ఆర్ టూ కేసెస్లో కూడా ఖచ్చితంగా పిలుస్తాము. కేసు వేయగానే పిలిచి ఒక టూ త్రీ సెషన్స్లో కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది.
ఆ కౌన్సిలింగ్‌లో ప్రతి నెలలో ఒకటి లేదా రెండు కేసెస్ వరకు అయితే గనక డెఫినెట్‌లీ వాళ్ళు కలుపుతున్నాం మేము. వాళ్ళలో వాళ్ళలో కూడా పిల్లలుండే దంపతుల్ని చూసుకుంటున్నాం. చిన్న చిన్న ఇష్యూస్ కోసం వచ్చే వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా మనం ఇది చేస్తే గనక డెఫినెట్‌లీ వాళ్ళు మారుతున్నారు. మీరు చెప్పినట్టు వింటామని. తర్వాత వచ్చి కేసు వాపస్ తీసుకొని మళ్ళీ హ్యాపీగా ఉన్నామని కూడా మనకి రిపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పటికే ఆ, సమాజంలో మాదక ద్రవ్యాల నుంచి చాలామంది ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో యువత యువకులు ఇద్దరు కూడా చిన్న వయసులోనే డ్రగ్స్కి అలవాటు పడుతున్న సందర్భంలో కొంచెం అక్కడక్కడ దాంట్లోనే కన్ అంటే కట్టడి చేసే ప్రయత్నంలో విఫలమవుతున్న అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం మేడం. మీ దృష్టి కూడా వచ్చింది, చాలా వరకు అవేర్నెస్ కూడా మీరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సమాజానికి మీరు ఏం చెప్తున్నారు మేడం, ముఖ్యంగా యువత యువకులకు?
ఖచ్చితంగా అండి. ఈ ఈ మధ్య కాలంలో ఇది చాలా ఎక్కువగా అవుతుంది. మాదక ద్రవ్యాల వినియోగం అనేది ఏదో విలేజుల్లోని కాలేజ్ స్టూడెంట్స్ కాకుండా ఈ మధ్య కాలంలో చూస్తున్నాము. పెద్ద పెద్ద అఫీషియల్స్ కూడాను, ఒక డాక్టర్స్ ఈ నిన్న మొన్న ఈనాడు పేపర్‌లో చూశాను నేను. ఒక డాక్టర్ కార్డియాలజిస్ట్ కూడాను మాదక ద్రవ్యాలు తీసుకొని సర్జరీకి వెళ్లారంట. అది చాలా చింతించదగ్గ విషయం. ఎందుకంటే మనం ఎక్కడికి పోతున్నాము, మన లైఫు, మన ప్రపంచం ఎక్కడికి, మన దేశం ఎక్కడికి పోతుంది, మనం పిల్లలకి ఏమి సందేహం అనేది ఇస్తున్నాము. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు కూడాను మాదక ద్రవ్యాలు నిరోధని నిరోధించడానికి అనే దానికి ముందుకు రావాలి. అవేర్‌నెస్ క్యాంప్స్ పెట్టాలి. దాన్ని తీసుకోవడం వల్ల క్షణికానందం ఉంటుంది కానీ ఫ్యూచర్‌లో దానివల్ల చాలా ఆహ్, కాన్సిక్వెన్సెస్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి లైఫ్‌లో ఇంకా అది వన్స్ అడిక్ట్ అయిపోతే గనక దేనికి పనికి రాకుండా పోతారు. వాళ్ళకి ఎటువంటి విలువ అనేది కూడా ఉండదు. సో, మనం గ్రాస్ రూట్ లెవెల్‌లోంచి వాళ్ళు కట్ చేసుకుంటూ రావాలి. అక్కడ ఎక్కడి నుంచి వినియోగిస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎక్కడి నుంచి సప్లై జరుగుతుంది, వాటి మీద ఫోకస్ పెడితే గనక అక్కడి నుంచి ఎవరు తీసుకుంటున్నారు, ఏ ఏజ్ గ్రూప్ పిల్లలు తీసుకుంటున్నారు, వాళ్ళని మనం టార్గెట్ చేసుకోవాలి. ఒక మిడిల్ ఏజ్‌గా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఆటోమేటిక్‌గా ఒక కంట్రోల్ అనేది ఉంటుంది. వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. చిన్న పిల్లల్ని మనం కంట్రోల్ చేయించాలి. ఇంజినీరింగ్, ఇంటర్మీడియట్ కాలేజ్ పిల్లల్ని ఈ మధ్య చాలా మందికి చూస్తున్నారు డ్రగ్స్‌కి అలవాటు అవుతున్నారు. వాళ్ళందరినీ మనం మార్చాలంటే అందరం నడుము కట్టుకొని దాన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొని దాన్ని ఒక మాదక ద్రవ్యాలు లేని ఒక ఇండియాగా మనం తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను. అది ఎప్పటికైనా జరుగుతది. అది త్వరలోనే జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను.
పిల్లలను మేడం, పిల్లలను ముఖ్యంగా అబ్జర్వేషన్‌లో కాలేజీ కావచ్చు, స్కూల్ కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ పాత్ర ఎంత ఉంటుందో తల్లిదండ్రుల పాత్ర కూడా అంతే ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళకి ఏం చెప్తారు మేడం మీరు? ఎందుకంటే ఒక సజెషన్, పిల్లలను పెంచాలనే బాధ్యత చాలా గొప్పది అది. ఎందుకంటే పిల్లలు డ్రగ్స్ తీసుకొని బయట ఏమేం చేస్తున్నారో, ఎ- ఎందుకంటే ఫోన్ ఉంది, ఫోన్ అది ప్లస్ ఎంత మైనస్ ఎంత అనేది మనకు అది పర్టికులర్ తెలుసు కాబట్టి తల్లిదండ్రులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
తప్పకుండా అండి. ప్రతి తల్లిదండ్రులకి ఈరోజు పిల్లాడు ఒక మంచి ఉ- మంచి స్టేజ్ స్టేజ్‌లో ఉన్నాడు, ఉన్నతమైన స్థితిలో ఉన్నారన్న తల్లిదండ్రులనే అంటారు. లేదు ఒక నీచమైన దీంట్లో వచ్చి ఒక క- ఒక అక్యూజ్డ్ గానో లేకపోతే ఇంకే రకంగా ఉన్న తల్లిదండ్రుల మీదే మనం అంటాం. ఏం తల్లిదండ్రులు పెంచారు అసలు, ఈ పెంచ పెం- పెంపడం ఇట్లానే, పెంపకం ఇలానే ఉంటుందా అని. సో ప్రతి తల్లిదండ్రులు కూడా స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు, ఈరోజు ఏం జరిగిందని ఒక అరగంట పిల్లలతో స్పెండ్ చేయాలి. కూలీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడాను ఒకవేళ హాస్టల్‌లో పిల్లలుంటే వారం వారం వెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నారు అని టీచర్‌తో అలాగే హెడ్ మాస్టర్స్‌తో మాట్లాడి ఇక్కడ జరుగుతుంది ఏంటి? మా పిల్లలు బాగున్నారా? ఏంటని తెలుసుకోవాలి. తెలుసుకొని ఏదైనా చెడు దారి పడుతున్నారా? దానికి ఎట్లా మనం ఇది చేయాలనే దాన్ని కూడా పిల్లలకి మార్చాల్సింది ఫస్ట్ తల్లిదండ్రులండి. ఇంటి దగ్గర నుంచి మొదలైతే గనక డెఫినెట్‌లీ దేశమే మారుతుందని నేను అనుకుంటాను.
మేడం, చివరిగా చెప్పండి, చట్టాల మీద చాలా వరకు యువత యువకులకు కావచ్చు, అంటే పొలిటికల్గా ఫ్లో అంటే స్ప్రెడ్ అయినట్టుగా చట్టాల మీద అవగాహన లేకపోవడం వల్ల చాలామంది అవేర్నెస్ కొంచెం ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఏం చెప్తారు మేడం? ఈ చట్టాలు చాలా సులువుగా ప్రజల్లోకి వెళ్ళాలంటే ఏదన్నా మీరు అవగాహన సదస్సులు కానీ ఏదైనా కార్యక్రమాల్లో తీసుకున్న ఆలోచన ఉందంటే మీరు ఏం చెప్తారు మేడం?
తప్పకుండా అండి. ఇప్పుడు పదేళ్ల క్రితం తీసుకుంటే గనక కోర్ట్ అంటే పోలీస్ స్టేషన్ అంటే ఎవరికీ తెలీదు. అదే పదేళ్ల నుంచి మేము ఇక్కడ ప్రతి దగ్గర కూడా ఆ అవగాహన సదస్సులు నిర్వహించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడాను కోర్ట్ అంటూ ఏంటి, పోలీస్ స్టేషన్ ఏంటి, ఐపీసీ ఏంటి, సిపిసి ఏంటి, ఏ ఏ శిక్ష ఏ సెక్షన్‌కి ఏ శిక్ష పడుతుంది, ఇప్పుడు ఈవ్ టీజింగ్‌కి ఏ శిక్ష ఉంటుంది, ర్యాగింగ్‌కి ఏ శిక్ష ఉంటుంది, ప్రతి ఒక్కరికి మేమైతే చాలా వరకు మార్చాము. ఇక ముందు కూడా ఇలాంటి అవగాహన సదస్సులు పెట్టి, అలాగే మేము టీవీల్లో కూడా, అలాగే ఇప్పుడు మనకి వాట్సాప్‌లో ఉంది వాటిల్లో కూడాను అదే మన ఇవంటారు కదా, దాన్ని ఏమంటారు, సోషల్ మీడియా త్రూగా అంతమందికి కూడా చట్టాల పట్ల అవగాహన కలిగించే కార్యక్రమం అయితే చేపడుతున్నాము. ప్రతి ఒక్కరికి తెలిసింది. దీనికోసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే తెలియలేదు, కరెక్టే. దానికోసం కూడా మేము ట్రై చేస్తామని చెప్పుకుంటున్నాం.
మేడం, చివరిగా చెప్పండి, మహిళలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎందుకంటే చాలా గృహహింసకి పాలవుతున్న సందర్భంలో మహిళలు చాలా వరకు స్పాట్లో తీసుకొని డిసిషన్ తీసుకొని స్పాట్లో వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో మీరు అలాంటి వాళ్ళకి ఏం సందేశం ఒక జడ్జి గారిగా మీరు చెప్పండి?
మంచి ప్రశ్న అడిగారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను ఫైట్ చేయాలండి. లైఫ్ అంటే ఒక ఫైట్. ఏదో ఒక రోజు ఏదో జరిగిందని సూసైడ్ చేసుకోవడము, మనసు మానసికంగా ఒక ఇది వీక్‌నెస్ ఉంటే గనక అట్లా చేసుకుంటారు. ఈ రోజు ఇలా ఉంది, రేపు ఇలా ఉండదని చెప్పి ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. ఒక విలేజ్ మహిళ కానీ, ఒక సిటీలో ఉన్న మహిళ కానీ పాజిటివ్ దృక్పథం ఉండాలి. అట్ the same time ధైర్యం ఉండాలండి. ఏదైనా వచ్చినా తట్టుకుంటాము, నిలబడతామని. ఇంత కష్టపడి మనకి ఇంతలాగా పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు కానీ, మనకి ఇంత మంచి లైఫ్ ఇచ్చిన దేవుణ్ణి కానీ మనం గుర్తు చేసుకోవాలి. ఎవరు కూడాను ఏదో చిన్న చిన్న విషయాలకి మేము సూసైడ్ చేసుకుంటాము. గృహహింస అంటే సూసైడ్ ఎందుకు చేసుకోవాలండి? ఎన్ని చట్టాలు ఉన్నాయి, మీకు ఎన్ని షెల్టర్ హోమ్స్ ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు లేరు అనుకుంటే షెల్టర్ హోమ్స్లో రండి, మేము పెట్టిస్తాం మీకు. కోర్టుకు వచ్చి చెప్తే కనుక మేము షెల్టర్ హోమ్స్లో మీకు పంపిస్తాం. మీకు at the same time vocational course ఎవరికో కుట్టు వచ్చిన వాళ్ళకి కుట్టు వచ్చిన కుట్టు మిషన్ ఉంటే కనుక వాళ్ళకి ఇప్పిస్తాం మేము. అలా చాలామందికి మేము ఇవ్వటం జరిగింది. సో నేను ఇచ్చే సందేహం ఏంటంటే, ఇటువంటి ఏమి ఇలాంటి అనార్థాలు ఏమి చేసుకోకుండా మీకు ఏమైనా కష్టం ఉంటే కనుక కోర్టుకు అప్రోచ్ అయితే కనుక షెల్టర్ హోమ్స్ ఉంటాయి. తల్లిదండ్రులు చూడలేదు, భర్త చూడలేదు అనుకుంటే కోర్టుకు రండి, కోర్టు మిమ్మల్ని ఆదరిస్తుందని తెలియజేస్తాను.
మేడం, మీరే చెప్పారు ఒక విషయం, షెల్టర్ హోమ్స్ అనేది ఇప్పటివరకు కూడా ఎవరికి తెలియని విషయము. సో అలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏదన్నా మీరు టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఎట్లయినా మీరు సంప్రదిస్తే వాళ్ళకి ఏమన్నా న్యాయం చేకూర్చేలా చూస్తున్న ఒక భరోసా కల్పిస్తున్నారంటే ఏం చెప్తున్నారు?
తప్పకుండా అండి. టోల్ ఫ్రీ నెంబర్ అంటూ ఉండదు. మనకి ఇక్కడ ఈ కోర్టు ఉంటుంది. డిస్ట్రిక్ట్ కోర్టులో ఆ డిస్ట్రిక్ట్ కోర్టు లెవెల్లో డిఎల్ఎస్ఏ ఉంటారు. అక్కడికి వెళ్ళి నాకు ఇక్కడ ఆధారం ఏమీ లేదు, తల్లిదండ్రుల నుంచి నేను వచ్చేసాను, తండ్రి నాకు భర్త పోషించడం లేదు అంటే కనుక హైదరాబాద్లో చాలా వరకు షెల్టర్ హోమ్స్ ఉన్నాయి. మనం వాళ్ళని అక్కడికి పంపిస్తాం, వాళ్ళు రీహాబ్ చేస్తారు అక్కడ.
ఫు ఫుడ్ దగ్గర నుంచి అన్నీ ఫ్రీ ఇస్తారు. క్లోత్స్ అన్నీ ఫ్రీ ఇస్తారు. వాళ్ళకి స్పెషల్‌గా కొన్ని ఆహ్, వాళ్ళకేమైనా ఇంట్రెస్ట్ ఉందంటే దానిలో వాళ్ళకి శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. ఆ రకంగా వాళ్ళకి ఫ్యూచర్‌లో మేము బయటికెళ్ళి మా కాళ్ళ మీద మేము నిల్చోగలం అనే ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు రిలీజ్ చేస్తారు. వాళ్ళు ధైర్యంగా వచ్చి వాళ్ళు మళ్ళీ మనలాగానే ఇక్కడ సొసైటీలో ఉంటారు.
చివరికి చెప్పండి, అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా న్యాయవాదులు కావచ్చు, జడ్జి గారు కావచ్చు, మీరు ఒక కల్వకుర్తి కోర్టు నుంచి మీరు ఏం చెప్తున్నారు?
అందరికీ కూడా శుభాకాంక్షలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అంతర్జాతీయ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతీది మార్నింగ్ లేచే దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునే వరకు కోర్టు, పోలీస్ స్టేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు అలవాటైపోయింది. కానీ కోర్టులో కేసులు పండింగ్ పెండింగ్ భారం తగ్గించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నేను చిన్న చిన్న విషయాలు కోర్టులు రాకుండా గ్రామ స్థాయిలో స సమస్య పరిష్కరించుకోవాలి. లేదు అనుకుంటే పోలీస్ స్టేషన్ లెవెల్‌లో సమస్య పరిష్కరించుకోవాలి. లేదు అనుకున్న తప్పదనుకుంటే గనక కోర్టుకి రావాలి. కోర్టుకొచ్చినంత మాత్రాన ఏది అయిపోదు. కానీ ఖర్చుతో కూడుకున్నది, సమయం వృధా అవుతుంది. సో, ఇంతకు మించి నేను ఇంకేం చెప్పలేను.
Thank you madam, విలువైన సమాచారం ఇచ్చారు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ ఆ చిన్న ఏదైతే మీరు ఆవేశంలో తీసుకుని ప్రాణాలు కోల్పోవాలి, ప్రాణాలు తీసుకోవాలి, మీ కుటుంబాలకు దూరం అవ్వాలనే ఆలోచన తీసివేయండి. ఏ ఏ ప్రాబ్లం అయినా ఒక సొల్యూషన్ ఉంటుంది, దాన్ని మీరు ఆలోచించాలని ఇక్కడ మనకు స్థానిక జడ్జి గారు చెప్తున్నారు. ఇదండి మొత్తానికి. చూస్తూనే ఉండండి MeeTV news. నేను మీ ప్రసాద్, కల్వకుర్తి కోర్టు నుండి.